రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. మేషరాశి వారికి గజకేసరి యోగం టాప్ 1గా ఎదిగి చూపించే సత్తా. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి గజకేసరి యోగం ప్రారంభం కాబోతుంది. ఈ గజకేసరి యోగం ఏ రాశి వారికి ప్రారంభమైనా కూడా ఆ రాశి వారికి పేరు ప్రఖ్యాతులకు కానీ ఆర్థిక పరంగా కానీ ఎలాంటి లోటు లేకుండా ఈ రెండు విషయాల్లో కూడా నెంబర్ 1 పొజిషన్లో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారి జీవితంలో ఈ సమయం నుండి కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ముఖ్యంగా గ్రహాల యొక్క సంచలనంలో మార్పు అనేది ఏర్పడటం వల్ల అదృష్ట రోజులు ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకొని పనులు కనుక చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే వ్యాపార పరంగా అభివృద్ధి అనేది అధిక శాతమే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో వ్యాపారానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. గజకేసరి యోగం కారణంగా వ్యాపారం అనేది అభివృద్ధిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపార పరంగా మీకు రావాల్సిన మొత్తాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లభించడం జరుగుతుంది. అలానే ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఏవైతే రుణాలు ఉన్నాయో, అంటే ఆర్థిక సంస్థలు ఆపివేసినటువంటి రుణాలన్నీ కూడా ఈ సమయంలో మంజూరు అవుతాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీని ఎలాంటి ఇబ్బందులు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల్లో పని వేగంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అలానే వృత్తిపరంగా కూడా మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది.
మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం మేషరాశి వారికి బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఈ సమయంలో గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ ఆర్థిక పరంగా కానీ విద్య పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ముందుకు సాగడం జరుగుతుంది. అలానే విద్యార్థులకి ఈ సమయంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పరీక్షా ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఫలితాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ మాసంలో చాలా వరకు అనుకూలిస్తాయి. విదేశీ విద్యలో మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాట గౌరవిస్తూ వారు చెప్పిన దానికి కట్టుబడి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా తమ తల్లిదండ్రులను ఆనందంగా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మేషరాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా ఇతరుల విషయంలో అస్సలు కలుగజేసుకోవడానికి ఇష్టపడరు. ఎప్పుడూ కూడా తన పని తాను చేసుకుంటూ తనతో అధిక సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా తల్లిదండ్రులతో కానీ తమకు ప్రియమైన స్నేహితులు ఎవరైతే ఉంటారో వారితోనే సమయాన్ని గడుపుతారు తప్ప ఇతర వ్యక్తులతో మాత్రం వీరు అస్సలు ఎక్కువగా మాట్లాడరు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగపరంగా ఎవరైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్లు కోరుకుంటూ ఉన్నారో వారికి డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఉద్యోగపరంగా మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పై స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వారి నుండి ఈ సమయంలో విముక్తి పొందుతారు. అంటే వారు ట్రాన్స్ఫర్ల రూపంలో మీ నుండి దూరంగా వెళ్ళిపోవడం లేదా ఇతర కారణాల వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మానేయడం జరుగుతుంది. ఉద్యోగపరంగా మీరు పడ్డటువంటి కష్టానికి అయితే తొందరలోనే ఫలితం రాబోతుంది. మేషరాశి వారిలో కష్టపడే మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టడానికి ఒప్పుకోరు. కానీ ప్రతి ఒక్కరూ కూడా వీరు మంచితనాన్ని అలుసుగా తీసుకుని వీరి పేరును కానీ వీరి డబ్బును కానీ ఉపయోగించుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. త్వరగా అందరినీ తమవారుగా భావిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఒకరిపై ఆవేశపూరిత వ్యాఖ్యలు అయితే అస్సలు చేయడానికి ఇష్టపడరు. కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది, కానీ దాన్ని ఎక్కడ చూపించాలో కూడా వీరికి తెలుసుంటుంది. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో స్త్రీలు పైచేయిగా ఉంటుంది. ఎక్కువగా తమ ఆధిపత్యాన్ని చలాయించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామితో మాత్రం ఎంతో అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామికి ఏదైనా కష్టం ఏర్పడినప్పుడు తమ వంతు సహాయాన్ని పూర్తి మేరకు అందించడం జరుగుతుంది. అలానే సంతానం పట్ల ఎప్పుడూ ప్రత్యేకమైన శ్రద్ధతో ఉంటారు. సంతానానికి మంచి భవిష్యత్తు అందించడానికి లేదా వారిని విదేశాలకు పంపడానికి, వారికి వివాహం చేయడానికి లేదా వారిచే వ్యాపారాలు ప్రారంభించడానికి ఇటువంటి పనులన్నిటికీ కూడా మీరు ఎంతగానో సహకరిస్తారని చెప్పుకోవచ్చు. సంతానం పైన తల్లిదండ్రుల మీద అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. విందు వినోదాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ఎప్పుడు కూడా బయటకు వెళ్ళడానికి కానీ ఎక్కువగా విలాసాలకు వీరు అధిక సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. అయితే పొదుపుకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో అలానే విలాసాలు కూడా అంత మాదిరిగానే సాగుతాయి. రాజకీయ పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంటే రాజకీయ పరంగా ఎవరైతే మిమ్మల్ని ఒకప్పుడు వేలెత్తి చూపించి ఉంటారో అటువంటి వారు వారి తప్పులు తెలుసుకుని రాజకీయ పరంగా మరలా మీతో మునుపటిలా మాట్లాడడం జరుగుతుంది. అలానే రాజకీయస్తులకు అనుచరుల బలం, ప్రజాబలం రెండూ కూడా ఆశించిన రీతిలో పెరుగుతాయని చెప్పుకోవచ్చు. నిరంతరం కూడా ఆర్థికంగా వీరెప్పుడూ కూడా తమను తాము అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. రాజకీయస్తులు చేసేటువంటి ప్రజాసేవ కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే అవకాశాలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులు ఈ మాసంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు తీసుకోవడం జరుగుతుంది. మేష రాశి వారికి ఈ మాసంలో వాహన ప్రమాదం జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి వాహనాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ వంతు జాగ్రత్తలు మీరు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఎవరికైతే ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు కానీ కంటి సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. వారికి సమస్యల తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు మానసాదేవి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. మంగళవారం మానసాదేవి అమ్మవారి దగ్గరికి, అంటే జంటనాగులు ఎక్కడైతే ఉంటాయో జంటనాగుల్లో మానసాదేవి అమ్మవారి స్వరూపాన్ని తలుచుకుని 9 సార్లు అమ్మవారిని మనసులో తలుచుకుని కుంకుమతో కనుక పూజించినట్లయితే ఆరోగ్య సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఈ విధంగా 3 వారాలు కానీ లేదా 9 వారాలు కానీ మీ ఓపికను బట్టి చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.